ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
వార్డులను మించిన రాజకీయం ఆ డివిజన్లో మొదలైందా? మూడు పార్టీల నేతలు తమ బలాన్ని పెంచుకోవడానికి అంతర్గతంగా పోటీ పడుతున్నారా? తమ గుర్తింపును పదిలం చేసుకుని తమ బలాన్ని పెంచుకుంటున్నారా? సిట్టింగ్ స్థానంలో కాషాయ మహిళా నేత, రిజర్వేషన్ మారితే సోదరుడి బాటలో మరో నేత, నాటి సిట్టింగ్ స్థానాన్ని మరలా చేతికిలో తీసుకోవడానికి మరో నేత, ముగ్గురు నేతల కన్ను ఆ డివిజన్ పై పడిందా? పార్టీ పెద్దల సహకారం పొందుతూ ఈసారి పోటీలు నిలవడానికి సర్వ అస్త్రాలను వినియోగిస్తున్నారా? ఈసారి పక్కాగా సీటు మాదే అన్న ధీమాతో ఉన్న నేతలకు పార్టీ పెద్దలు అవకాశం ఇస్తారా? ఏంటి అంతటి పోటీ ఉన్న ఆ డివిజన్, అంతటి అనుభవం గల నేతలు ఎవరు అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ మోండాలో ముగ్గురు మోనార్కులు ప్రత్యేక కథనం మీ SCB News TELUGUలో. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇప్పుడు బోర్డు ఎన్నికల ఊసే లేకపోవడంతో ఆశావాహ నేతల దృష్టి అంతా ఆ వార్డుపై పడింది. ప్రస్తుతం ఫిబ్రవరి మాసంలో ఆ కార్పొరేషన్ పదవి ముగిసే అవకాశం ఉండడంతో పాటు మరలా ఎన్నికలు వచ్చే అవకాశం ఉండడంతో ఇప్పుడు మిగతా వార్డు విషయం పక్కకు పెట్టి అక్కడ మాత్రం నేతలు గ్రౌండ్ వర్క్ చేయడం షురూ చేశారు. అదే మోండా డివిజన్లో కొందరు ఇప్పుడే సహాయాల కార్యక్రమాలు అంటూ సిద్ధమై పార్టీ పెద్దల దృష్టిలో పడేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తే మరికొందరు సమస్యలు పరిష్కరిస్తూ తన గుర్తింపును పెంచుకుంటున్నారు. ఇప్పటికే పలువురు ఆశావాహ నేతలు ఈసారి సీటు మాకేన ధీమాలో ఉంటే, అయితే పార్టీ పెద్దల దృష్టి మాత్రం సిట్టింగ్ స్థానం గతనాడు కైవసం చేసుకుని పాలన అందించిన నేతలతో పాటు వారి కుటుంబాలపైనే ఉండడం విశేషం. ప్రస్తుతం బీజేపీ పార్టీ విషయానికి వస్తే ప్రస్తుతం సిట్టింగ్ స్థానం కార్పొరేషన్ గా కొంత దీపికా నరేష్ ఉండడంతో పాటు ప్రజల్లో మరింతగా గుర్తింపు దక్కించుకున్నారు. అనుభవం లేకుండా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన దీపికా నరేష్ ఐదేళ్లలో ఎమ్మెల్యే స్థాయి అనుభవాన్ని సాధించడంతో పాటు భాగ్యనగర వ్యాప్తంగా గుర్తింపును సైతం దక్కించుకున్నారు. అయితే ఎంతమంది ఆశపడ్డా ఈసారి కూడా దీపికాకే వర్తిస్తుందన్న తీరులో పనితీరులో గుర్తింపు దక్కించుకోవడంతో పాటు నిత్యం ప్రజల్లో ఉండడం, ఆమె స్థానంలో మార్చలేకపోవచ్చన్న భావన ఉంది. రిజర్వేషన్ మారినా ఆమె భర్త కూడా రంగంలోకి దిగేందుకు సిద్ధంగా ఉండగా భార్యాభర్తలు భలే జోరు మీదున్నారు. తన మాటలతో అందరినీ మెప్పించగల కొంత దీపికా నరేష్ ఇప్పటికే అధిష్టాన పెద్దల వద్ద మంచి గుర్తింపును దక్కించుకోవడంతో పాటు కార్పొరేషన్ సీట్లో గ్రేటర్ నగర్లో స్పీడున్న కార్పొరేటర్ గా గుర్తింపును సొంతం చేసుకుని మరలా బరిలో నిలిచేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక ఇదే వరుసలో కాంగ్రెస్ పార్టీ నుంచి మరో నాయకుడు కూడా తన కుటుంబం నుంచి ఒకరిని రంగంలోకి దింపేందుకు సిద్ధంగా ఉన్నారు. గతంలో తన కుటుంబం నుంచి ఆమె సోదరుని రంగంలోకి దింపి కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించి కార్పొరేటర్ గా పనిచేయించగా మాత్రం ఈసారి బరిలోకి దిగేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న sri ganesh కూడా వారి వైపే మొగ్గు చూపుతూ అన్ని కార్యక్రమాల్లో ప్రాధాన్యత ఇస్తుండగా ఇక బోర్డు ఎన్నికలు వచ్చే అవకాశం లేకపోవడంతో వారి దృష్టి మోండా డివిజన్ పై పడింది. వారే మారేడుపల్లి గొల్లకిట్టు అలియాస్ చిర్రబోయిన కృష్ణ యాదవ్. ప్రస్తుతం ఆయన కుమార్తె వైష్ణవి యాదవ్ను బరిలో దింపేందుకు సిద్ధం చేస్తుండగా ఇప్పటికే పార్టీ పెద్దలను ఆకర్షించేలా కార్యక్రమాలను ఆహ్వానించడం, వారి ఆశీర్వాదంతో కూడా అందించడంతో ఈసారి బరిలో పక్కా అన్న ధీమాతో తన టీంతో గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. వైష్ణవి కూడా రాజకీయ అరంగేట్రం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలోనూ గతనాడు కార్పొరేటర్ గా పనిచేసిన వారుండగా ఇప్పుడు అందరి దృష్టి మాత్రం తలసాని సోదరుడిపై పడింది. ఈ మధ్య కాలంలో ఆయన పూర్తిగా ప్రజల్లో ఉంటూ కష్ట నష్టాల్లోనూ అందరికీ తోడుగా ఉండడం, పండగలు వస్తే వారితో కలిసి సందడి చేస్తుండడంతో ఈసారి ఆయన ఎంట్రీ పక్కా అన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే మాజీ మంత్రి talasani srinivas yadav సోదరుడు రవీందర్ యాదవ్ అలియాస్ స్కైలాబ్ ప్రస్తుతం ఈసారి రిజర్వేషన్ మారితే పక్కాగా బరిలో నిలిచేందుకు ఆయన పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేస్తుండగా రిజర్వేషన్ మారితే మాత్రం ఆయన ఎంట్రీ పక్కా అన్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే తలసాని స్కైలాబ్ యాదవ్ పూర్తి స్థాయి రాజకీయాల్లోకి రావడంతో పాటు సోదరుడితో కలిసి మోండా డివిజన్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటుండగా తనకు అవసరమైనప్పుడు గ్రౌండ్ వర్క్ను చేస్తూ ఏనాడు రిజర్వేషన్లు మారి ఎన్నికలు వచ్చినా పోటీలో ఉండేందుకు సర్వ అస్త్రాలను సిద్ధం చేస్తున్నారు. మొత్తానికి మోండా డివిజన్ రాజకీయాల్లో ముగ్గురు మోనార్కులు పూర్తిస్థాయి దృష్టి పెట్టి పైకి కనిపించకుండా పూర్తిస్థాయి గ్రౌండ్ వర్క్ చేస్తుండగా ఏనాడు ఎన్నికలు వచ్చినా పూర్తి స్థాయిగా బరిలో నిలిచేందుకు వీలైతే వారు లేకపోతే వారి కుటుంబ సభ్యులను రంగంలోకి దింపడానికి సర్వం సిద్ధం చేస్తుండగా మూడు పార్టీల్లోనూ ఉన్న వారంతా అనుభవజ్ఞ రాజకీయ కుటుంబానికి చెందిన వారే కాగా వీరిలో ఏ ఇద్దరికి అవకాశం వచ్చినా మోండా డివిజన్ రాజకీయాలు మాత్రం రసవత్తంగా మారే అవకాశం ఉండడం విశేషం. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేసిన డాక్టర్ జీవి వెన్నెల గద్దర్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తండ్రి ఆశయాలను నెరవేర్చేలా ముందుకు సాగుతూ ఎంతో మంది కళాకారులకు ప్రాణం పోస్తున్న వెన్నెల గారి ఆశయం నెరవేరాలని ఆకాంక్షిస్తూ మీరు మరిన్ని ఉన్నత పదవుల్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు చేపట్టిన బాధ్యతలు విజయవంతంగా నెరవేర్చాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు దుడ్డు సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. హ్యాట్రిక్ విజేతను అధికారులు తిప్పలు పెడుతున్నారా?
నేను రాకమంటే రాను, కానీ మీరు నిరుపేదలకు ఇచ్చేయండి. మండల
డెబ్బై వేల మెజార్టీతో విజయం సాధించిన ఎమ్మెల్యే ఇప్పుడు ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నారా?
నిరుపేదలకు లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి ఉంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు మీరు ఉన్నారంటే,
ఇక తాడో పేడో తేల్చుకోవడానికి ఆయన సిద్ధమయ్యారా?
నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆనే కూర్చుంటా, రాత్రి కానీ మీరు ఎన్ని రోజులు అయినా ఆనే కూర్చుంటా, ఆనే తింటా, ఆనే వండుకుంటా అని చెప్పి
గతనాటి తమ ప్రభుత్వంలో అమలైన పథకాన్ని ప్రభుత్వం మారగానే చేతులు మారిపోయిందనడానికి మదన పడుతున్నారా? నియోజకవర్గానికి బాస్ అయినా ఆయన మాటకు మాత్రం అధికారులు సమాధానం ఇవ్వకపోవడం వెనక కారణం ఏమిటి? ఐదు వందలకు పైగా లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తుంటే ఎమ్మెల్యే ప్రయత్నం చేసినా ఫలితం రావడం లేదా? ఇక తాడో పేడో తేల్చుకోవడానికి ఎమ్మెల్యే మాధవరం సిద్ధమయ్యారా? Watch focus Madhavaram deadline పదకొండు. నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
రేపు పదకొండు గంటల లోపల మీరు గిట్ట కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ ఇవ్వకపోతే మా కార్పొరేటర్లను అదేవిధంగా మాకున్నటువంటి ఎవరైతే అలాట్మెంట్ అయిన అందరూ తీసుకొని మీ దగ్గరకు వస్తాం. ఇచ్చిన దాకా వదిలిపెట్టే ప్రసక్తి, ఇచ్చిన దాకా నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆనే కూర్చుంటా, రాత్రి కానీ మీరు ఎన్ని రోజులు ఆనే కూర్చుంటా, ఆనే తింటా, ఆనే వండుకుంటా అని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.
అనుభవజ్ఞ నేత ఆయన. టీడీపీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసి గులాబీ పార్టీకి వెంట నిలిచిన నాయకుడు ఆయన. మూడు పర్యాయాలు కూకట్పల్లి నియోజకవర్గం నుంచి గెలిచి ప్రజల్లో మంచి గుర్తింపు దక్కించుకోవడంతో పాటు పిలిస్తే నేనున్నానంటూ పలికే నాయకత్వం ఆయనది. గులాబీ ప్రభుత్వంలో ఆయన కోరిందే ఆలస్యం, అన్నిటా అభివృద్ధికి పరుగులు పెట్టించగా ప్రభుత్వం మారిన తర్వాత ఇక చెక్కులు ఇవ్వడం కూడా ఆయన చేతిలో లేని పరిస్థితికి వచ్చింది. ఓల్డ్ బోయిన్పల్లి, బేగంపేటతో పాటు ఆరు డివిజన్లు ఆయన పరిధిలో ఉండగా బాలానగర్, కూకట్పల్లి తహసీల్దార్ కార్యాలయాలు ఆయన పరిధిలో ఉన్నాయి. అయితే గత నెల రోజుల కిందట ఏడాది కిందటి నుంచి నేటి వరకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కోసం అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోగా అలా వచ్చిన చెక్కుల సంఖ్య ఐదు వందల యాభై పైమాటే. అయితే చెక్కులు వచ్చి రోజులు గడుస్తున్నా ఇగో ఇస్తామంటే అదిగో ఇస్తామంటూ అధికారులు టైంపాస్ చేస్తుండటంతో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుకు కాల్చుకొచ్చింది. అధికారుల తీరుపై ఆయన గుస్సాగా ఉంటే వారు మాత్రం మంత్రి గారు వస్తారు చెక్కులు ఇస్తారంటూ తాత్సారం చేస్తుండటంతో ఆయనలో ఆగ్రహం హద్దులు దాటుతుండగా మంత్రి గారు వచ్చేదెప్పుడు ఇచ్చేదెప్పుడు అంటే సమాధానం లేని పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న తనతో చెక్కులు ఇప్పించడం ఇష్టం లేకుంటే కనీసం అధికారులైనా నేరుగా చెక్కులు ఇవ్వాలని ఆయన తెలియజేస్తుండగా తన కార్యాలయం చుట్టూ తిరుగుతూ వందలాది మంది చెక్కుల కోసం ఎదురు చూస్తున్నారని, ఓ పెద్ద పండుగగా తాను చేసే ఈ వేడుకను అడ్డుకోవాలనుకుంటే అడ్డుకోండి, కానీ చెక్కులు మాత్రం మొదట వారికి చేర్చాలంటూ ఆయన డిమాండ్ చేశారు. రేపు ఉదయంలోగా చెక్కులు ఇవ్వకపోతే ఎంఆర్ఓ కార్యాలయాన్ని లబ్ధిదారులతో కలిసి ముట్టడిస్తామని హెచ్చరించడంతో పాటు ఆయన మారకపోతే అక్కడే మకాం వేసి ఉంటానంటూ మాధవరం హెచ్చరించారు.
రెండోది, మీరు ఇంకా తులం బంగారం ఇస్తామన్నారు. ఆ తులం బంగారం పక్క పెట్టినా కూడా ఆ లక్ష రూపాయలు అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి లక్ష రూపాయలు కూడా మీరు ఇవ్వకుండా నిరుపేద ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. నేను మళ్ళా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, నేను రాకమంటే రాను, కానీ మీరు నిరుపేదలకు ఇచ్చేయండి, మండలాఫీస్ నుంచి మీరు అలాట్ చేయండి. మీకు నేను వస్తే బాధపడతారు, ఎమ్మెల్యే వస్తే ఇయ్యొద్దు బాధపడతారు అనుకుంటే మీరే ఇవ్వండి నేను చెప్పాను. నేను.
భాగ్యనగరంలో పలు చోట్ల చెక్కుల పంపిణీ సజావుగా సాగుతుండగా పద్మారావు, తలసానితో పాటు పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెక్కుల పంపిణీ నేరుగా ఎంఆర్ఓ కార్యాలయంలో నిర్వహిస్తుండగా మరి అనుభవజ్ఞ నేత మాధవరం మీద మాత్రం అధికారులు ఇలా ఎందుకు వ్యవహరిస్తున్నారో తెలియని పరిస్థితి కాగా రేపట్లోగా చెక్కు నిరుపేద చెంతకు చేరకపోతే ఇక దబిడి దిబిడే అంటూ హెచ్చరిస్తుండడం విశేషం. మమ్మీ డాడీ బాయ్ బాయ్ అని చెప్పిన మాటలు చివరి మాటలయ్యాయి. గారాబంగా పెంచుకున్న తన కుమారుడికి ఇష్టమైన పూరి ప్రాణం పోవడానికి కారణమైంది. మధ్యాహ్నం భోజనమే పూరి రూపంలో ఆ విద్యార్థిని కబలించింది. ఎవరూ ఊహించని ఘటన అటు ఉపాధ్యాయులను ఇటు తల్లిదండ్రులను కన్నీటి పరితం చేసింది. విషాదకరమైన ఘటన కంటోన్మెంట్ టివోలీ థియేటర్లో వద్ద ఉన్న అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్లో చోటు చేసుకుంది. ఏ తల్లిదండ్రులకు కూడా ఇంతటి శోకాన్ని మిగిల్చని వార్త ఇది. అమ్మ ప్రేమతో తయారు చేసిన పూరి త్వర త్వరగా తినబోయి ప్రాణం మీదికి తెచ్చుకున్నాడు ఓ విద్యార్థి.
కాలమే కాటు వేసేనా కళ్ళలో గంగ పొంగే.
మృత్యు ఎప్పుడు ఏ విధంగా వస్తుందో తెలియదు అంటారు. అప్పటి వరకు క్లాస్ రూమ్లో ఉత్సాహంగా ఉపాధ్యాయులతో తోటి విద్యార్థులతో గడిపిన ఆ పన్నెండు సంవత్సరాల విద్యార్థి ప్రాణాలు క్షణాల్లో గాలిలో కలిశాయి. అమ్మ పెట్టి ఇచ్చిన టిఫిన్ బాక్స్లో ఉన్న పూరి ఆ విద్యార్థి పాలిట మృత్యువుగా మారింది. సికింద్రాబాద్ ఓల్డ్ బోయిగూడ ప్రాంతానికి చెందిన గౌతమ్ జైన్కు ఇద్దరు సంతానం. కుమారుడు వీరేన్ జైన్ అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్లో ఆరో తరగతి చదువుతున్నాడు. ఎప్పుడూ ఉల్లాసంగా ఆడుతూ పాడుతూ సరదాగా ఉండే వీరేన్ జైన్ రోజు మాదిరిగానే సోమవారం పాఠశాలకొచ్చాడు. ఇంట్లో తల్లిదండ్రులు పెట్టించిన టిఫిన్ బాక్స్ తీసుకుని ఉదయం ఎనిమిది గంటలకు పాఠశాలకు చేరుకున్నాడు. క్లాస్ రూంలో ఉపాధ్యాయులు బోధించే పాఠాలను శ్రద్ధగా విన్నాడు. మధ్యాహ్నం లంచ్ బ్రేక్ గంట కొట్టగానే ఇంటి నుంచి తెచ్చుకున్న టిఫిన్ను తెరిచి స్నేహితులతో కలిసి తిన్నాడు. అమ్మ ప్రేమతో కట్టించిన పూరిని రోల్గా మలిచి తింటున్న సమయంలోనే ఒక్కసారిగా గొంతు మధ్యలో చిక్కుకుంది. దీంతో కొద్దిసేపు శ్వాస తీసుకోవడం కష్టంగా మారి కళ్ళు తెలిసాడు. తోటి స్నేహితులు వెంటనే టీచర్లకు చెప్పడంతో హుటాహుటిన మారేడుపల్లిలోని ఆసుపత్రికి తరలించారు. వైద్యుల సూచనతో కార్పొరేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆ చిన్నారి శ్వాస ఆగిపోయింది. బేగంపేట పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మూడు పూర్లను ఒకేసారి తినేందుకు ప్రయత్నించడంతో గొంతులు ఇరుక్కుపోవడం వల్లనే వీరేన్ జైన్ మృతి చెందినట్లుగా పోలీసులు స్పష్టం చేశారు.
కాలమే కాటు వేసిందా వేదనై వెల్లువయ్యిందా.
జరిగిన సంఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. పూరి గొంతులో ఇరుక్కొని ఊపిరాడక చనిపోవడం కలవరానికి గురిచేసింది. ఎంతో భవిష్యత్తున్న పన్నెండు సంవత్సరాల చిన్నారి అప్పుడే నిండు నూరెళ్లు నిండిపోయాయంటూ కన్నీటి పరితమయ్యారు. ఆ భగవంతుని విధిరాత ఇలా ఉంటుందా అంటూ రోధించని వారు లేరు. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ గా డాక్టర్ జీవి వెన్నెల గద్దర్ ప్రమాణ స్వీకారం చేశారు. జూబ్లీహిల్స్ లోని తెలంగాణ సాంస్కృతిక శాఖ కార్యాలయంలో ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివెళ్లి వెన్నెల గద్దర్కు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వెన్నెల గద్దర్ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వెన్నెల గద్దర్కు విడదీయరాని అనుబంధం ఉంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి వెన్నెల గద్దర్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగి ఓటమికి గురయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి సీటును ఆశించినప్పటికీ వెన్నెల గద్దర్కు దక్కలేదు. అయినప్పటికీ పార్టీ పెద్దల సూచనతో పార్టీ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ కాంగ్రెస్ పార్టీ విధేయురాలుగా కొనసాగారు. తండ్రి గద్దర్ ఆశయాలను నెరవేర్చాలనే సంకల్పంతో ఉన్న వెన్నెల గద్దర్కు తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ గా రాష్ట్ర ప్రభుత్వం నామినేటెడ్ పదవిని ఇచ్చింది. సోమవారం ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని జూబ్లీహిల్స్ లోని కార్యాలయంలో నిర్వహించారు. గద్దర్ అభిమానులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివెళ్లి వెన్నెల గద్దర్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు తరలివెళ్లి వెన్నెల గద్దర్కు శుభాకాంక్షలు తెలిపారు.
నాలుగో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు దుడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో వాసుదేవ్, యాదగిరి, కార్తీక్, రామకృష్ణ, ఆనంద్, మహేందర్లతో పాటు పలువురు ఉన్నారు. వెన్నెల గద్దర్కు గొంగలి కప్పి తలపై మూడు మూడు రంగుల పగిడిని పెట్టి శుభాకాంక్షలను దుడ్డు సత్యనారాయణ తెలిపారు. గద్దర్ కుమార్తెకు తగిన గుర్తింపు లభించేలా సాంస్కృతిక సారథి చైర్మన్ గా నియమించడం పట్ల దుడ్డు సత్యనారాయణ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మారుతి గౌడ్ తన అనుచరవర్గంతో కలిసి వెళ్లి వెన్నెల గద్దర్ను కలిశారు. ఈ సందర్భంగా సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ మూడో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వెంకటేష్, వినోద్ కుమార్ తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు వెన్నెల గద్దర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. సెలవుతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. వెన్నెల రాజకీయాల్లో మరింతగా ఎదగాలని కోరుకుంటున్నట్లు మారుతి గౌడ్ తెలిపారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అల్లాడి గౌరీశంకర్, నందికంటి రవి, బాబురావు, శంకర్ శ్రీనివాస్ తదితరులు కలిసికట్టుగా జూబ్లీ హిల్స్ కు వెళ్లి వెన్నెల గద్దర్కు ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెన్నెల గద్దర్కు శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రయత్నాలకు ఫలితం దక్కుతుందా?
ఇప్పుడు మీరు అనేది కరెక్టే అమ్మా. నేను అడిగేది ఏంది, ఆ రోజు వీళ్ళని చూస్తారా చూడరా?
కంటోన్మెంట్ పరిస్థితులను గాడిలో పెట్టడం సాధ్యమేనా? రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు సరే, కంటోన్మెంట్ అధికారులు శ్రీ గణేష్ కు సహకరిస్తారా?
మీరు మీరు ఒకటైనారు అనుకో, జనాలకు ఇబ్బంది అవుతుంది. సో
ఆకస్మిక తనిఖీలతో అధికారులు శ్రీ గణేష్ చర్చగా మారుతున్నారా? తనిఖీలు అధికారులతో గుబులు పుట్టిస్తున్నాయా?
ఈ విధంగా మీరు చూస్తే కఠినమైన చర్యలు తీసుకోక తప్పదు.
మార్పు కొరకు శ్రీ గణేష్ పాకులాట ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
डॉक्टर नहीं रहते के बाद नहीं है, बाहर गए सो पर्दा लेके बाहर गए।
secunderabad contonment నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టిన ఆకస్మిక తనిఖీలు అధికార వర్గాల్లో చర్చగా మారాయి. రెండో వార్డు రసూల్పుర ఇందిరమ్మనగర్లోని యూపీహెచ్ బస్తీ దవాఖానాలో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించి ఎమ్మెల్యే శ్రీ గణేష్ హల్చల్ చేశారు. రెండో వార్డుకు చెందిన పార్టీ శ్రేణులకు సైతం సమాచారం ఇవ్వకుండా యూపీహెచ్సీ సెంటర్ల వద్దకు కాంగ్రెస్ పార్టీ నాయకులను రమ్మని చెప్పి అందరితో కలిసి ఆసుపత్రిని సందర్శించారు. వెంట ఉన్న పార్టీ శ్రేణులకు సైతం ఏమీ అర్థం కాని పరిస్థితి. ఆసుపత్రిలోనికి వెళ్లాక కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అసలు విషయం అర్థమైంది.
ఉండరు ఉండరు ఉంటే పేజీలకు అడిగితే రాలే డాక్టర్ సాబ్ అన్నారు.
డాక్టరు
పేషెంట్ మళ్ళీ ఎక్కడ పోయినా అంటే మళ్ళీ వస్తారు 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 అని చెప్తారు. చూడండి సార్,
ఏమమ్మా మీరు చెప్తుంది ఏమంటారు?
ప్రాబ్లం ఇక్కడ వస్తే డాక్టర్ సాబ్ మీరు లేకుండా.
గత కొద్ది రోజులుగా కంటోన్మెంట్ పరిధిలో ఉన్న యూపీహెచ్పీ బస్తీ దవాఖానపై వచ్చిన ఫిర్యాదులతో శ్రీ గణేష్ ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. ఆసుపత్రిలో వైద్యులు ఉండడం లేదని, రోగులను పట్టించుకోవట్లేదని, మందులు ఇవ్వడం లేదంటూ ఫిర్యాదులు వచ్చాయి. దీంతో రసూల్పుర గన్ బజార్లోని యూపీహెచ్పీ సెంటర్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. రోగులతో కొద్దిసేపు మాట్లాడి వైద్య సేవల విషయాలను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్లు ఉండడం లేదని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని పలువురు ఫిర్యాదు చేశారు. దీంతో వైద్యులను వివరణ అడిగి అటెండెన్స్ రిజిస్టర్ను పరిశీలించారు. ఆసుపత్రికి రావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించాలన్న బాధ్యత తనదని, రోగులకు అందుబాటులో వైద్యులు ఉండాలని శ్రీ గణేష్ హెచ్చరించారు.
రెండో వార్డులోని సిబిఎన్ నగర్లో ఉన్న బస్తీ దవాఖానకు చేరుకున్న శ్రీ గణేష్ బస్తీ దవాఖాన తలుపులు వేసి ఉండడంతో ఆశ్చర్యానికి గురి అయ్యారు. తలుపులు తీసి లోపలికి వెళ్లి ఎందుకు తలుపులు వేశారంటూ సిబ్బంది ప్రశ్నించగా లంచ్ టైం అంటూ సమాధానం ఇవ్వడంతో శ్రీ గణేష్ అవాక్కయ్యారు. ఒంటి గంటకే భోజనాలు చేస్తారా మీరు అంటూ వైద్య సిబ్బందిని శ్రీ గణేష్ ప్రశ్నించారు. ఆసుపత్రి ఇన్ఛార్జ్ డాక్టర్ సెలవులో ఉన్నారని సిబ్బంది సమాధానం చెప్పడం పట్ల శ్రీ గణేష్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తనకు అందిన ఫిర్యాదుల మేరకే ఆసుపత్రులను ఆకస్మికంగా తనిఖీలు చేపట్టడం జరిగిందని, సిబ్బంది తీరు తనను ఆశ్చర్యానికి గురి చేస్తుందని శ్రీ గణేష్ అన్నారు. మరోసారి నిర్లక్ష్యంగా వ్యవహరించినా వైద్యులు రోగులకు అందుబాటులో లేకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని శ్రీ గణేష్ హెచ్చరించారు.
ముంగడమ్మా, ముంగడ.
ఎవరు వారు? అచ్చా అచ్చా, వారు లీవ్లో ఉన్నారు. అయ్యి మీకు సౌకర్యాలు అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఏం అవసరం లేదు. నేను వచ్చిపోయినా అని చెప్పు. మళ్ళీ ఒకసారి నువ్వు లీవ్ పెట్టినా ఇట్లా బంద్ చేసినావంటే నీ డ్యూటీ పోతుంది మళ్ళీ.
కాదమ్మా, పన్నెండున్నరనే అవుతుంది కదా, పన్నెండు ముప్పై ఐదు అవుతుంది లంచ్ టైం అంటున్నావు, ఒంటి గంటకు అన్నావు లంచ్ టైం.
ఇదేం బా- ఏది మీ గవర్నమెంట్ ఇన్ని ఇన్ని పైసలు ఖర్చు పెట్టి ఇవన్నీ నడిపిస్తుంటే మీరేమమ్మా సొంతంగా ఉన్నట్టు బంద్ చేసుకుంటే పేషెంట్లు వస్తారు పోతారు, తినడానికి ఏముంది, అక్కడ కూర్చొని తింటారు, వాడు వచ్చినట్టు చూసుకుంటారు. కానీ ఈమె పేరు కూడా రాసుకో బాబు.
రాసుకో అన్నా.
బంద్ చేసుకొని ఇష్టానుసారం చేస్తే మీరు పబ్లిక్ భారం కాకుండా మంచి వైద్యం ఇవ్వాలనే అమ్మా ఇవన్నీ పెట్టడము.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు, వార్డు మహిళా అధ్యక్షురాలు యూసుఫ్ బాను, సెమీ నాగేష్, గోపి, పండు, అజయ్, నరేష్, తౌఫిక్, గౌస్, రఫూర్ తదితరులు శ్రీ గణేష్ వెంట బస్తీ దవాఖాన తనిఖీలో పాల్గొన్నారు. శాంసన్ రాజు వెంట యూపీహెచ్సీ బస్తీ దవాఖానాల పరిస్థితి వివరించారు. కంటోన్మెంట్ లో ఒక్కసారిగా శ్రీ గణేష్ ఆకస్మిక తనిఖీలతో అలజడి సృష్టించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ప్రతి ఆసుపత్రిని సందర్శించి పరిస్థితిని చక్కదిద్దాలనే ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నారు. చదువుతో పాటు నిజ జీవితంలో ఎంజాయ్మెంట్ కూడా స్టూడెంట్స్ కు అందించాలంటూ Bowenpally Saint Peter's grammar school యాజమాన్యం దృష్టి సారించింది. నాలుగు గోడల మధ్య పాఠాలు చెప్పడం కాదు, వారికి బయటి ప్రాంత విశిష్టత తెలిసేలా ప్రాక్టికల్ చేపించేందుకు వారితో విహారయాత్రకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా స్టూడెంట్స్ తో కలిసి మంచి పసందైన ఎక్స్కర్షన్ ను ఏర్పాటు చేయగా ప్రత్యేకంగా అక్కడ వారు అందించిన ప్రోత్సాహంతో అక్కడి వాతావరణంతో థ్రిల్లింగ్ గా ఫీల్ అవుతున్నారు స్టూడెంట్స్. బోయినపల్లికి చెందిన సెయింట్ పీటర్స్ విద్యా సంస్థల స్టూడెంట్స్ ప్రస్తుతం విహారయాత్రలో భాగంగా హిమాచల్ ప్రదేశ్ కు ప్రయాణమయ్యారు. విద్యార్థిని విద్యార్థులు టీచర్లతో కలిసి ప్రత్యేకంగా రైల్లో ఇక్కడి నుంచి ప్రయాణం సాగించగా సిమ్లా, కులు మనాలి వెళ్లి అక్కడ మంచు వాతావరణంతో ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ river rafting, hydrogen balloon, bubble bath, jaggi జంపింగ్లతో enjoy చేయడంతో పాటు రాత్రి సమయంలో డీజే చప్పులకు నృత్యాలు చేస్తూ క్యాంపు ఫైర్తో అక్కడ మంచు వాతావరణంలో చలి కాచుకున్నారు. స్టూడెంట్స్ కు విద్యతో పాటు బయటి ప్రాంతంలో ఉండే పరిస్థితులను కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ విహారయాత్రను ఏర్పాటు చేసినట్లు Saint Peter's school chairman Randhir Reddy తెలిపారు. Saint Peter's school chairman Randhir Reddy తెలిపారు.
బోయినపల్లిలో సెవెన్ టెంపుల్ కు ప్రత్యేక గుర్తింపు ఉంది. కంటోన్మెంట్ ప్రాంతంలో బోయినపల్లిలో సెవెన్ టెంపుల్ అత్యంత ప్రసిద్ధిగాంచింది. అమ్మవారి ఉత్సవాలు వచ్చాయంటే పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు. ఆలయ వార్షికోత్సవ వేడుకలు సైతం అట్టహాసంగా నిర్వహించారు. ఆలయ ఫౌండర్ అల్లం మహేష్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సెవెన్ టెంపుల్ దుర్గామాత ఆలయ ముప్పై ఏడవ వార్షికోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయంలో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దుర్గామాత అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సోమవారం ఉదయం నుండి పూజా కార్యక్రమాలు వైభవంగా కొనసాగాయి. అమ్మవారికి విచ్చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు బారులు తీరారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య స్థానిక పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికమయంగా మారాయి. అత్యంత మహిమగల అమ్మవారిగా సెవెన్ టెంపుల్ ప్రసిద్ధిగాంచింది. ఆలయ ఫౌండర్లుగా తన కుటుంబ సభ్యులు ఉండడం తమ అదృష్టమని అల్లం మహేష్ కుటుంబ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు బోయినపల్లి శ్రీ దుర్గామాత దేవాలయం ఏడుగుళ్లలో ముప్పై ఏడవ దుర్గామాత వార్షికోత్సవం జరుపబడుతున్నది. దీంట్లో మొదటగా చండీ హోమము, చండీ హోమము తర్వాత లక్ష పుష్ప.
సెవెన్ టెంపుల్లో జరిగిన పూజా కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న టిఎన్ శ్రీనివాస్ కు సీనియర్ నాయకుడు పనాస సంతోష్లు ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. పూజా కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ మీనా భాస్కర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు నివేదిత మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ను సోమవారం కలిశారు. నివేదిత జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిశారు. ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ సెలవుతో సత్కరించి నివేదికకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కంటోన్మెంట్ రాజకీయాలపై తలసాని శ్రీనివాస్ యాదవ్ తో నివేదిత చర్చించారు. పార్టీని బలోపేతం చేసేలా కార్యక్రమాలను నిర్వహించాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ నివేదికకు సూచించారు. పాండురంగ విఠలేశ్వర స్వామి ఆలయ మాజీ చైర్మన్ దాసరి కరుణకుమార్, సీనియర్ నాయకులు గజ్జల గోపాల్ తదితరులు నివేదిత వెంట ఉన్నారు. ముప్పై ఐదు రోజులు కఠిన అయ్యప్ప స్వామి దీక్షను పూర్తి చేసుకున్న జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ చైర్మన్ నరసింహ ముదిరాజ్ ఆయన కుమారుడు శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనానికి తరలి వెళ్లారు. ఇరుముడిని కట్టుకుని శబరిమలకు మొక్కులు తీర్చుకోవడానికి వెళ్లారు. గణపతి దేవాలయంలో ఇరుముడిని కట్టుకుని భక్తి శ్రద్ధలతో ఆ స్వామి వారిని ధ్యానించుకుంటూ అయ్యప్ప స్వామి క్షేత్రానికి తరలి వెళ్లారు.
అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి బాసటగా నిలుస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో రెండో వార్డుకు చెందిన దుర్గాప్రసాద్ కు మంజూరైన అరవై వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును సోమవారం శాంసన్ రాజు లబ్ధిదారునికి అందజేశారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన దుర్గాప్రసాద్ శాంసన్ రాజు సహకారంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ కు దరఖాస్తు చేసుకున్నారు. అరవై వేల రూపాయల చెక్కు మంజూరైంది. చెక్కు పంపిణీ కార్యక్రమంలో జ్యోతి, పాండు, వరప్రసాద్, అజయ్ కుమార్, రాహుల్, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మోండా డివిజన్ నాలా బజార్ శంకర్ వీధిలో జరుగుతున్న drainage pipe line man holes పనులను కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. స్థానికంగా మ్యాన్ హోల్స్ ధ్వంసం కావడంతో డ్రైనేజీ సమస్య నెలకొంది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. దీంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో సోమవారం అధికారులు మ్యాన్ హోల్స్ కు మరమ్మతు పనులు చేపట్టారు. స్థానికంగా జరుగుతున్న పనులకు కొంతం దీపికా నరేష్ పర్యవేక్షించారు. బస్తీవాసులతో సమావేశమై స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు పెద్దతోకట్ట ఆర్య సమాజ్ వద్ద మ్యాన్ హోల్స్ ధ్వంసమయ్యాయి. స్థానికంగా నెలకొన్న సమస్యలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి దృష్టికి పెద్దతోకట్ట వాసులు తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారుల దృష్టికి జేఎంఆర్ తీసుకెళ్లడంతో సోమవారం బోర్డు సిబ్బంది ధ్వంసమైన మ్యాన్ హోల్స్ ను తొలగించి నూతన మ్యాన్ హోల్స్ ను ఏర్పాటు చేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను జేఎంఆర్ టీం సభ్యులు పర్యవేక్షించి బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం పాదయాత్ర ఇరవై నాలుగవ రోజు తమిళనాడులోని పల్కోడ్ నుండి పగల్పట్టి వరకు కొనసాగింది. భక్తి శ్రద్ధల మధ్య అయ్యప్ప స్వామి భజనలు, కీర్తనలు ఆలపిస్తూ పాదయాత్రగా స్వాములు శబరిమలై అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు వెళుతున్నారు. అయ్యప్ప స్వాములకు భక్తులు నీరాజనాలు పలుకుతూ సన్మానాలు చేస్తూ స్వాముల ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. భక్తులు చూపిస్తున్న ఆదరణ పట్ల గురుస్వాములు సుదర్శన్, అశోక్లు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అన్నప్రసాద కార్యక్రమాన్ని ఠాగూర్ కార్తిక్ సింగ్, గీతా సింగ్, హర్షవర్ధన్ సింగ్, అల్పాహారాన్ని వీరేశం గౌడ్, శేఖర్ స్నేహితులు ఏర్పాటు చేశారు. రోజు ముప్పై నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేస్తూ శబరిమలై అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకోవటం జరుగుతుందని గురుస్వాములు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.